Mahesh Babu Rajamouli cinema నుంచి అఫీషియల్ అప్డేట్స్ అయితే రాలేదు, కానీ గాసిప్స్ మాత్రం బాగా వినిపిస్తున్నాయి. అవే ప్రేక్షకులకు కాస్త కిక్కిస్తున్నాయి. అయితే మహాభారతం కథని వెండితెరపై చూపించడం జక్కన్న డ్రీమ్. మొత్తం 5 భాగాలుగా దీన్ని తెరకెక్కించాలని భావిస్తున్నారు రాజమౌళి. ఈ ప్రాజెక్టుపై దృష్టి పెట్టడానికి కనీసం 5-6 ఏళ్లు పడుతుంది. సో ఈలోగా రాజమౌళి కన్ను రామాయణం మీద పడిందట. ఆల్రెడీ ప్రస్తుతం రాజమౌళి మహేష్తో బిజీగా ఉన్నాడు. ఇక ఆ సినిమా ప్రీ ప్రొడక్షన్ పనులు జరుగుతున్నాయి. ఈ సినిమా అంతా కూడా ఇండియానా జోన్స్ జోనర్కు సంబంధించిన కథని నిధుల వేట అటవీ నేపథ్యంలో కొనసాగుతుందని చాలానే వార్తలు వచ్చాయి. దానికి తగ్గట్టుగానే జక్కన్న లొకేషన్ హంట్, సోషల్ మీడియాలో పోస్ట్ ఇంకాస్త క్యూరియాసిటీని పెంచాయి. ఇంకా ఇప్పుడు ఈ సినిమా కథ వారణాసి బ్యాక్డ్రాప్లో కొనసాగుతుందనే న్యూస్ కూడా బయటకు వచ్చింది. దీంతో అభిమానులలో అసలు కథ ఏమై ఉంటుందా అని ఆసక్తి ఇంకాస్త పెరిగింది. ఇక్కడికే రాజమౌళి ప్లాన్ అర్థం కాక హింట్స్ డీకోడ్ చేస్తుంటే ఇప్పుడు మరో ట్విస్ట్ ఇచ్చాడు జక్కన్న. ఈ సినిమాకు సంబంధించిన మరో విషయం వెలుగులోకి వచ్చింది. ఈ సినిమా కథకు రామాయణంకి కొంత పోలిక ఉంటుందట. ఈ ప్రాసెస్లో మహేష్ను రాముడిగా చూపించబోతున్నాడట జక్కన్న. RRRలో ఒక షాట్లో రామ్ చరణ్ అల్లూరి సీతారామరాజు గెటప్లో దర్శనమిచ్చారు. ఆ ఒక్క షాట్కి థియేటర్స్లో జనం ఊగిపోయారు. అచ్చం అలానే చెప్పాలంటే అంతకంటే 100 రెట్ల వైబు మహేష్ను చూసినప్పుడు కలుగుతుందట. ఇదే కనుక నిజమైతే ఇక ఒక్కొక్కరికి పూనకాలే. మహేష్ ఏంటి, రాముడు క్యారెక్టర్ ఏంటి, మరోవైపు నిధుల వేట ఏంటి, దట్టమైన అటవీ ప్రాంతంలో షూటింగ్ అట. ఇప్పటి వరకు వచ్చిన అప్డేట్స్ ఒకదానితో మరొకటి అస్సలు పోలికనే లేదు. దీంతో హింట్స్ను డీకోడ్ చేయడం కూడా ఎవ్వరి వలన అవడం లేదు. ఇది విన్న అభిమానులు ఈ ట్విస్ట్ ఏంటి బాసు, అసలు బాబుతో నీ ప్లానింగ్ ఏంటి, నీ విజన్ ఏంటి అంటూ సోషల్ మీడియాలో హడావిడి చేస్తున్నారు. ఎవరెంత హడావిడి చేసినా జక్కన్న మాత్రం కూల్గా తన పని తాను చేసుకుంటూ పోతున్నాడు. అటు మహేష్ కూడా పెద్దగా సోషల్ మీడియాలో ఇంటరాక్ట్ అవ్వడం లేదు కాబట్టి అంత హడావిడి చేసినా అఫీషియల్ అప్డేట్స్ రావాల్సినప్పుడే బయటకు వస్తాయి కదా అనుకుంటున్నారు. మామూలుగానే జక్కన్న ప్లానింగ్స్ ఎవరి ఊహలకు అందవని అందరికీ తెలిసిందే. ఇక ఇప్పుడు ఈ సినిమా విషయంలో జక్కన్న మేకింగ్ లెవెల్స్ ఇంకాస్త పెరిగాయి కాబట్టి అభిమానులు డీకోడ్ చేయడం మానేసి అప్డేట్స్ ఎంజాయ్ చేయడం బెటర్ అని మరికొంతమంది కామెంట్ చేస్తున్నారు. ప్రస్తుతం మూవీ టీం ఫోకస్ అంతా కూడా ప్రీ ప్రొడక్షన్ పనుల మీదే ఉంది. తాజాగా అందుతున్న సమాచారం ప్రకారం రామోజీ ఫిలిం సిటీలో ప్రీ ప్రొడక్షన్ వర్క్ జరుగుతుందని టాక్. ఇక అఫీషియల్ అనౌన్స్మెంట్ ఎప్పుడు వస్తాయో చూడాలి. మరి ఈ అప్డేట్స్ పై మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి.